అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను పూరీలోకి సింపుల్గా ఉల్లిపాయ కూర ఎలా చేసుకోవచ్చో చూపెడతానండి. ఓన్లీ ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చితోనండి. ఆలు వేయట్లేదండి. ఆలు అందరికీ హెల్త్కి పడట్లేదు కదండి, అందుకని చెప్పి ఆలు అవాయిడ్ చేసి ఆలు లేకుండా నేను చేస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి ఎలా చేస్తున్నాను. ఇక నేను అలాగే కూరగాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. పోపుకి అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం జీలకర్ర, మెంతుల పొడి, పసుపు అవి వేసుకుంటాను నేను పోపుకి. ఇంకా పోపు గింజలు అయితే ఏం వేయనండి, పప్పులు నానిపోయి అంత బాగా టేస్ట్ ఉండవని చెప్పి నేను ఓన్లీ ఆవాలు జీలకర్రనే వాడతాను పోపుకి అయితే మాత్రం. అలాగే జీలకర్ర మెంతుల పొడి కూడా చాలా టేస్ట్గా ఉండదండి కర్రీస్లో వేసుకుంటే, అలాగే హెల్త్ కూడా మంచిది కాబట్టి మెంతులు అది కూడా వాడతాను. అది పొడి చేసి పెట్టుకుంటాను. ఇక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఈ పూరీ కర్రీలోకి అయితే ఖచ్చితంగా మనం నిలువుగా కట్ చేసుకుంటేనే బాగుంటాయండి ఉల్లిపాయలు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం అంటే కొంచెం ఒక పావు స్పూను బాగుంటుంది ఫ్లేవరు. అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే ఒక అట్లా వేయించితే సరిపోతుంది. ఇక సరిపడా కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇవన్నీ కలిపి ఒక ఐదు నిమిషాలు పోపులో వేయించుకుంటానండి నేను ఉల్లిపాయలని. వెంటనే వాటర్ పోసేను. కొంచెం ఐదు నిమిషాలు మగ్గితేనే చాలా బాగుంటుంది. మొత్తం పచ్చి మీద నీళ్ళు పోసే కన్నా కూడా కొంచెం ఇలా వేగించిన తర్వాత వాటర్ పోస్తేనే కర్రీ బాగుంటుందండి. ఈ కర్రీ వేగేలోపు ఊరుకుండటం ఎందుకని చెప్పి నేనైతే శనగపిండి కలిపి పెట్టుకుంటున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక త్రీ స్పూన్స్ అంత శనగపిండి తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలిపి పెట్టుకుంటున్నానండి. కలుపు ఉండలు లేకుండా కలుపుకొని, లేకపోతే ఉండలు ఉంటే అంత పూరి కర్రగడ్డలు కూర అంతా గడ్డలు గడ్డలుగా ఉంటుందండి. చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టుకుంటే తర్వాత టైం కూడా కలిసి వచ్చింది మనకి, ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ చేసుకోవటం కూడా. ఇదిగో ఉల్లిపాయలు వేగిపోతున్నాయండి. రెండు ఎండుమిర్చి పోపులో వేయటం మర్చిపోయానని చెప్పి మధ్యలో వేసేసుకున్నాను. ఇందులో అయితే మనం అస్సలు కారం పొడి వేయాల్సిన అవసరమే లేదండి. కొంచెం ధనియాల పొడి వేసుకున్నానండి, కొంచెం అంటే కొంచెమే, ఫ్లేవర్ బాగుంటుంది ధనియాల పొడితోటి కూడా. కారం అస్సలు అవసరం లేదు. పచ్చిమిర్చి ఆ ఎండుమిర్చి కారమే మనకు సరిపోతుందండి, చాలా బాగుంటుంది కూర అయితే మాత్రం. ఇక వాటర్ పోసుకుంటున్నానండి. ఈ కర్రీకి సరిపడా వాటర్ పై ముక్కలు పైకి తేలే వరకు పోసుకుంటున్నాను. ఎందుకంటే మనకి పూరీ కూర కొంచెం లూజ్గానే ఉండాలి కదండి, అలా ఉంటేనే బాగుంటుంది కాబట్టి వాటర్ పోసేసుకుని, ఇది ఆల్రెడీ ఐదు నిమిషాలు వేగిపోయినాయి కాబట్టి పోపులోనే ఉల్లిపాయ ముక్కలు. ఇంకా ఈ నీళ్ళు పోసిన తర్వాత ఎక్కువ టైం కూడా అవసరం లేదండి, ఒక ఐదు నిమిషాల్లోనే కూర ఉడికిపోద్ది. ఇక కొత్తిమీర కూడా వేసి కలుపుకున్న తర్వాత ఒకేసారి శనగపిండి పోసుకుంటానండి. కొత్తిమీర కూడా వేసి కలుపుకున్నాను. ఇక శనగపిండి మరొకసారి కలిపి కొంచెం వాటర్ పైకి వస్తాయి కాబట్టి ఇక కర్రీలో పోసేసుకున్న తర్వాత ఒక్క నిమిషం చాలండి, అసలు ఎక్కువసేపు అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువసేపు ఉంచామంటే మరలా మొత్తం గట్టిగా అయిపోద్ది కర్రీ, కొంచెం లూజ్గానే ఉండాలి కాబట్టి అలా కలిపేసుకుని ఆపితే ఆ పొయ్యి ఉన్న వేడికే ఆ కూర సెట్ అవుద్దండి, అది చక్కగా సరిపోద్ది. పొయ్యి మీద స్టవ్ ఆపుకుంటే సరిపోద్ది. ఎక్కువసేపు ఫ్లేమ్ ఉంచాల్సిన అవసరం అయితే లేదండి, ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం సరిపోతుంది.
ఇక నేనైతే ఫ్లేమ్ ఆపేసుకున్నాను. ఇక అలాగే స్టవ్ మీద ఉంటే కొంతసేపటికి అందులో శనగపిండి ఏదైనా పచ్చి ఉంటే పోతుంది. కర్రీ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. ఇక నేను పూరీ ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నానండి. నేనైతే ఇది గోధుమ పిండి ముందుగానే కలిపి పెట్టుకున్నాను. ఇది గోధుమ పిండి వచ్చేసి నేను గోధుమలు తీసుకొని మరబట్టిస్తానండి. నేను బయట కొన్న పిండి అయితే కాదండి, ఇది చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. బయట అంతా కల్తీనే కదండి, దాంతో పోల్చుకుంటే ఇది చాలా బాగుంటుంది. పూరీలు కూడా చాలా పొంగు బాగా పొంగుతాయండి. ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా పెట్టుకున్నానండి. ఇక పూరీలు కూడా వేసేసుకున్నాను. ఎంత బాగా పొంగినాయో చూడండి, చాలా బాగా వస్తాయండి. కొంచెం ఒక రెండు నిమిషాలు మనం పిండి మరబట్టించుకోవడం పననే కానీ చాలా పిండి అయితే చాలా బాగుంటుంది. పూరీలు చపాతీలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నేను బొబ్బట్లకి ఏం చేసినా ఇదే పిండి వాడతాను, బయట నుంచి పిండి అయితే నేను అస్సలు కొనను, ఎప్పుడు ఇదే పిండి వాడతాను. చాలా బాగుంటాయండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇలా పూరీలన్నీ వేయించుకున్నానండి. ఈ కర్రీతో ఎంజాయ్ చేయటమే. Thank you for watching my video. Like చేయండి, షేర్ చేయండి.